భారత తొలి దళిత రాష్ట్రపతి k r narayanan ప్రారంభ జీవితం మరియు బాల్యం. కొచేరిల్ రామన్ నారాయణన్ లేదా k r narayanan పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ఇరవై ఏడున కేరళ రాష్ట్రంలోని ఉఝవూర్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన కుటుంబం దళిత సామాజిక వర్గానికి చెందినది. ఒక పేదరికంతో కూడిన నేపథ్యంతో సమాజంలో అణిచివేయబడింది. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ నారాయణన్ విద్యలో ప్రతిభ చూపారు. తండ్రి సంప్రదాయ వైద్యుడు, కుటుంబం పేదరికంలో ఉండేది, కానీ నారాయణన్ చదువుపై ఆసక్తిని కోల్పోలేదు. ఆయన నడిచి పాఠశాలకు వెళ్ళేవారు మరియు ఉపాధ్యాయుల సహకారం పొందారు. కేరళలోని త్రివేండ్రం విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ సాహిత్యంలో బిఏ పూర్తి చేశారు. ఆ తరువాత రాజకీయ శాస్త్రంలో ఎంఏ కూడా చేశారు. విద్యాభ్యాసం విదేశాల్లో. నారాయణన్ తన ఉన్నత విద్యను కొనసాగించడానికి లండన్కు వెళ్ళి ప్రఖ్యాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. అక్కడ ప్రముఖ ఆర్థికవేత్త హార్డో లాస్కీ మెంటోర్షిప్ను అందించారు. తరువాత నారాయణన్ కొంతకాలం ది హిందూ మరియు టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలకు విలేకరిగా పనిచేశారు. ఇండియన్ ఫారెన్ సర్వీస్లో ప్రవేశం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నారాయణన్ భారత విదేశీ సేవలో చేరారు. ఆయన Myanmar, Japan, United Kingdom, Vietnam వంటి దేశాల్లో భారత రాయబారిగా సేవలందించారు. ఆయన థాయిలాండ్, టర్కీ, చైనా వంటి దేశాలకు రాయబారిగా వ్యవహరించారు. రాజకీయ ప్రవేశం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఐఎఫ్ఎస్ నుండి రిటైర్మెంట్ తరువాత ఇందిరాగాంధీ ప్రోత్సాహంతో నారాయణన్ రాజకీయాల్లో ప్రవేశించారు. కేరళలోని ఒట్టపాలెం నియోజకవర్గం నుండి లోక్సభకు ఎన్నికయ్యారు. లోక్సభలో సేవలందించేటప్పుడు ఆయన రాజ్యాంగం మరియు సామాజిక న్యాయంపై అవగాహనతో ప్రసిద్ధులయ్యారు. ఉపరాష్ట్రపతిగా మరియు రాష్ట్రపతిగా సేవలు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నారాయణన్ ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ఇరవై ఐదున ఆయన పదవ భారత రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు మరియు భారత తొలి దళిత రాష్ట్రపతిగా చరిత్ర సృష్టించారు. రాష్ట్రపతి పదవి మరియు వారసత్వం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల రెండు వరకు రాష్ట్రపతిగా సేవలందించిన నారాయణన్ అనేక సామాజిక సమస్యలపై దృష్టి పెట్టారు. ఆయన తన పదవిలో సామాజిక న్యాయం మరియు పారదర్శకతకు ప్రాధాన్యతనిచ్చారు. వ్యక్తిగత జీవితం మరియు మరణం. k r narayanan రెండు వేల ఐదు నవంబర్ తొమ్మిదిన మరణించారు. ఆయన జీవితంలో చూపించిన ధైర్యం మరియు సామాజిక న్యాయంపై కృషి ఎప్పటికీ స్ఫూర్తిగా నిలిచిపోతుంది. k r narayanan పేద కుటుంబం నుండి భారత రాష్ట్రపతిగా ఎదగడం ఆయన నిరంతర శ్రమ, అంకిత భావం మరియు సామాజిక న్యాయం పట్ల ఆయన కృషిని సూచిస్తుంది.